సక్సెస్ న్యూస్ కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో బీసీ సంఘాలు జగన్ వెంట నడవాలని నిర్ణయించుకున్నామని All India O B C Association Jyotiba Phule జాతీయ అధ్యక్షుడు పోతల ప్రసాద్ నాయుడు ప్రకటించారు. శనివారం నర్సీపట్నం కృష్ణా ప్యాలెస్లో బీసీ విద్యార్థులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో బీసీల అభ్యున్నతి కోసం యాభై ఆరు బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ద్వారా బీసీల సామాజిక చైతన్యానికి కృషి చేసిన జగన్మోహన్ రెడ్డికే అసెంబ్లీ ఎన్నికల్లో మద్దతు ప్రకటించి గెలుపుకు కృషి చేస్తామని తెలిపారు. అనకాపల్లి ఎంపీ టికెట్ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశిస్తున్నానని, పార్టీ అధిష్టానం అవకాశం ఇస్తే అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో నిరుద్యోగ సమస్యపై ప్రధానంగా దృష్టి సారిస్తానని చెప్పారు. పదవి ఉన్నా లేకపోయినా బీసీల అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేస్తున్నానని అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విద్య, వైద్య రంగాల్లో ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడంలో బీసీలు అత్యధికంగా లబ్ధి పొందారని, ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా చేయాలనే లక్ష్యంతోనే బీసీ సంఘాలు ఎన్నికల్లో మద్దతు ఇస్తున్నాయని చెప్పారు.
ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయి ఓబీసీ సంఘాల తరఫున ఒక వంద మందిని సర్వీస్ చేసి వాళ్ళకి మేము అనేక కార్యక్రమాలు కూడా జరి చేయడం కూడా జరిగింది. ఈరోజు ఇటువంటి ప్రసారం చేస్తూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలన్న ఆలోచనతో మా బీసీ సంఘాలు మద్దతు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మిత్రులందరూ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్తే. శ్రీకాకుళం, విశాఖ, విజయనగరం, ఇటు ఈస్టు వెస్ట్ అన్ని జిల్లాలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు తిరిగి ప్రసారం చేసి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయాలన్న ఆలోచనతోనే మేము ఈ నిర్ణయం తీసుకొని ఈ ప్రసారం వైజాగ్ తర్వాత నర్సీపట్నం నా ప్రాంతమైనటువంటి నియోజకవర్గం నుంచి ప్రప్రథమంగా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే విద్యార్థులు వచ్చినందుకు వారికి నేను ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Stephen college, Delhi university, Shankarlal auditorium, అనేక కాలేజీలు మొత్తం కూడా ఢిల్లీలో ఒక రెండు నెలల క్రితం ముఖ్యమంత్రి గారు నివాసంకి వచ్చి వారంతా ఆంధ్రప్రదేశ్లో మెరిట్ ఉన్నటువంటి పిల్లలు తయారు చేస్తున్నారు, విద్యా విధానంలో నూతన మార్పు తీసుకొచ్చారు. ఢిల్లీ యూనివర్సిటీలో ఉన్నటువంటి అనేక కాలేజీలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎదుర్కొని ఐఐటి, ఐఏఎస్, ఐపీఎస్ ఇటువంటి ఉన్నతమైన చదువులు చదువుకోవడానికి ప్రతి పేదవాడికి, ప్రతి బీసీలకు కూడా అవకాశం కల్పించారని ఢిల్లీ యూనివర్సిటీ విద్యార్థులు ముఖ్యమంత్రి గారికి గత రెండు నెలల క్రితం నా సమక్షంలో ఓబీసీ లీడర్గా ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఢిల్లీ యూనివర్సిటీ ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని నేను గత పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు సార్తో నేను పనిచేయడం, పార్టీలో వారితోనూ బీసీ సంఘాలు అంటూ వారికి హెల్ప్ చేస్తూ గతంలో కూడా నూట యాభై సీట్లు పైన రావడానికి కూడా కారణం మా బీసీలందరూ కలిసికట్టుగా పనిచేసాం. ఆ ఉద్దేశంతో గతంలో ముఖ్యమంత్రి గారు ఎక్కడో దగ్గర పోటీ చేయమని అడిగారు. కానీ నేను అప్పుడు ముఖ్యమంత్రి అవ్వాలన్న ఆలోచనతో తపంతో పనిచేశాను. మొన్న మధ్యకాలంలో నేను ఢిల్లీలో ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేయడం కూడా జరిగింది. వారికి నేను రిప్రజెంటేషన్ ఇచ్చి నేను ఒక అప్లికేషన్ ముఖ్యమంత్రి గారికి చేతులకి నేను డైరెక్ట్గా వారికే ఇచ్చాను. వారు మన్నించి ఇస్తే అనకాపల్లి ఎంపీ పోటీ చేయడానికి మీ అందరి ఆశీస్సులతో నేను సిద్ధంగా ఉన్నానని నేను సభాముఖంగా కూడా తెలియజేస్తున్నాను.
ఒకవేళ మీకు టికెట్ వచ్చి ఈ ప్రాంతానికి ఏం చేయదలుచుకున్నారు?
ఏంటి
ఒకవేళ మీకే టికెట్ వచ్చిందనుకో, ఈ ప్రాంతపు సమస్యలు మీ ఈ ప్రాంత వాసు
ముఖ్యమంత్రి గారు నాకు సీట్ ఇస్తే మీరందరూ ఆశీర్వాదంతో గెలిపిస్తే నేను ప్రతి విలేజ్కి కూడా వంద మంది ఉన్నారు పిల్లలు నిరుద్యోగులు, ప్రతి వంద మంది కూడా ఉద్యోగాలు కల్పిస్తాను. నేను ఎంపీ అయిన వెంటనే ఒక ఇరవై రోజుల తర్వాత ఊరికి పది మంది చొప్పున అలా కంటిన్యూ ఈ ఫైవ్ ఇయర్స్లో నియో పార్లమెంట్ సం నీ పార్లమెంట్ ఏరియాలో ఎన్ని నియోజకవర్గాలు మొత్తం కూడా ఒక్క నిరుద్యోగ ఉపాధి ఉండకుండా అందరూ ఉద్యోగాలు జాయిన్ అవ్వాలా, ఏదో ఒక ఉద్యోగం చేయాలా అనే తపన నాకు ఎప్పుడూ ఉంది. ఫస్ట్ నిరుద్యోగ సమస్య మీద కాన్సన్ట్రేషన్ చేస్తాను. ఢిల్లీలో నాకు ఇప్పటికే చాలా పరిచయాలు ఉన్నాయి. ఢిల్లీ ప్రాంతంలో అందరూ పారిశ్రామికవేత్తలతో అందరినీ నేను కొద్దిగా రిక్వెస్ట్ చేస్తూ ఈ ప్రాంతం నుంచి డెవలప్ చేయడానికి నేను ఫస్ట్ నిరుద్యోగ సమస్య మీద కాన్సన్ట్రేషన్ చేస్తాను. ఆ అవకాశం భగవంతుడు కల్పిస్తే మీ అందరి దయ వల్ల.
మీరు ఢిల్లీ నుంచి ఇప్పటికి.
పథకాలు ఇటు మెడికల్ కాలేజ్, ఒక్కొక్క జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్, ఆరోగ్యశ్రీ ఇటువంటి పథకాలు తీసుకొచ్చినందుకు ముఖ్యమంత్రి గారు ప్రజల్లో తీసుకెళ్లి మేము ప్రసారం చేయాలని నిర్ణయించుకున్నాం. మరొక ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే కోవిడ్ వచ్చిన తర్వాత రెండున్నర సంవత్సరాలు అందరూ కూడా మనం ఇంట్లో ఉన్నాం. ప్రతి విద్యార్థి, ప్రతి తల్లిదండ్రులు, ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఉన్నాం మేము. ఆ సమయంలో ముఖ్యమంత్రి గారు వాలంటీర్స్ని పెట్టి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేశారు. ఆ టైంలో మేము విశాఖ జిల్లాలో రైస్ చాలామందికి హెల్ప్ చేయడం, గౌరవనీయులైనటువంటి విజయసాయి రెడ్డి గారి సమక్షంలో ఫిషర్మ్యాన్ కమ్యూనిటీ కూడా చాలా హెల్ప్ చేసి మేము ఎన్నో వాళ్ళకి మా వంతు సహాయం కూడా చేయడం కూడా జరిగింది. మన నర్సీపట్నం ప్రాంతంలో ఈనాడు రాము గారు ఫోన్ చేస్తే ఒక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కుర్రోడిని వారు పంపిస్తే రాము గారు మేము అక్కడ కేజీహెచ్లో బాగు చేయించి వారికి కారు పెట్టి పంపించడం కూడా జరిగింది. మన రాము గారి ప్రత్యక్ష సాక్ష్యం. మన గెయిల్ కంపెనీ తరఫున ఐదు కోట్లు ఆల్రెడీ ప్రపోజల్ పెట్టాం. ప్రపోజల్ ఇప్పుడు రన్నింగ్లో ఉంది. ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి గెయిల్ కంపెనీ చాలా పవర్ఫుల్ కంపెనీ భారతదేశంలో. వారిని విజ్ఞప్తి చేస్తే వారు మన ప్రపోజల్ పెట్టడం కూడా జరిగింది. నర్సీపట్నంలో నిన్న మొన్న మన డాక్టర్ గారు మిస్సెస్ గవర్నమెంట్ హాస్పిటల్తో ప్రపోజల్ కూడా పెట్టడం కూడా జరిగింది. ఈ కార్య ఈ కార్యక్రమ ఈ పేపర్స్ కూడా మీకు చూపిస్తాను.
తర్వాత కోటవురట్ల గ్రామంలో సత్యనారాయణ ఐపీఎస్ సత్యనారాయణ గారు అరవై లక్షలు పెట్టారు స్కూల్ నుంచి, అది కూడా ప్రపోజల్ ఉంది. కొత్త కోటలో కూడా పెట్టాము ఒక అరవై లక్షలు. ఇవన్నీ ప్రపోజల్ పంపించాను. వచ్చిన తర్వాత అనౌన్స్ చేద్దాం మీకు. ఆల్రెడీ ప్రపోజల్ పంపించి ఒక ఆరు నెలలు అవుతున్న పేపర్స్ కూడా మీకు ఇస్తాను. మరొక ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే జగనన్న కాలనీ జరుగుతుంది భీమిలిలో. జగనన్న కాలనీలో ఆల్రెడీ ఆరు కోట్లు శాంక్షన్ చేయించాను. విజయసాయి రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారు ఎంపీ కోటాలో ఆ గెయిల్ కంపెనీ నుంచి ఆయన కోట ఆయనతో ఇనిషియల్ పెట్టించి చేయించి వర్క్ అవుతుంది. ఆల్రెడీ రెండు కోట్లు వర్క్ అయింది అది జగనన్న కాలనీ భీమిలి. ఒక గెయిల్ కంపెనీని పట్టుకొని నా ప్రయత్నాలు నేను చేస్తాను, పదవున్నా లేకపోయినా ఓబీసీ లీడర్గా. ఆ ప్రపోజల్ మన గవర్నమెంట్ హాస్పిటల్ కూడా లిఫ్ట్ అది బాగోలేదని చెప్పారు మేడం గారు. ప్రపోజల్ పెట్టాము మేము త్రీ.